రెండో టెస్టులో ఇంగ్లాండ్పై విజయంతో team India world test championship 2025-27 సైకిల్లో పాయింట్ల ఖాతా తెరిచింది. ఈ విజయంతో 12 పాయింట్లు సాధించింది టీమిండియా. తొలి మ్యాచ్లో ఓడి రెండో మ్యాచ్లో గెలిచిన భారత్ ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో నాలుగో స్థానంలో ఉంది. ఇంగ్లాండ్తో తొలి టెస్టులో ఓడిపోయిన భారత్ పాయింట్ల ఖాతాలో అప్పుడు అట్టడుగు నిలిచింది. కానీ రెండో టెస్టులో 336 పరుగుల భారీ తేడాతో విజయం సాధించి ఇప్పుడు పాయింట్స్ టేబుల్లో తమ స్థానాన్ని మెరుగుపరుచుకుంది. ఒక ఓటమి, ఒక విజయంతో ప్రస్తుతం భారత్ 50 విజయ శాతంతో 12 పాయింట్లతో నాలుగో ప్లేస్లో ఉంది. ఇంగ్లాండ్ కూడా ఇదే గణాంకాలతో మూడో ప్లేస్లో కొనసాగుతుంది. వెస్టిండీస్తో ఆడిన రెండు టెస్టుల్లోనూ గెలిచిన ఆస్ట్రేలియా ప్రస్తుతం అగ్రస్థానంలో కొనసాగుతుంది. రెండు టెస్టుల సిరీస్ను ఆస్ట్రేలియా ఇప్పటికే 2-0తో క్లీన్ స్వీప్ చేసింది. రెండో టెస్టులో వెస్టిండీస్ను 133 పరుగుల తేడాతో చిత్తు చేసి తమ ఆధిపత్యాన్ని నిలుపుకుంది. ఈ ఫలితంతో ఆస్ట్రేలియా WTC పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో కొనసాగుతుంది. రెండు మ్యాచ్లు ఆడి రెండింటిలోనూ గెలవడంతో 24 పాయింట్లు, 100 విజయ శాతంతో ఆ జట్టు టాప్లో ఉంది. ఇక బంగ్లాదేశ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో ఒక డ్రా, ఒక విజయం సాధించిన శ్రీలంక పాయింట్స్ టేబుల్లో రెండో ప్లేస్లో ఉంది. ఆ జట్టు ఖాతాలో ప్రస్తుతం 16 పాయింట్లు ఉన్నాయి. 66.67 విజయ శాతాన్ని శ్రీలంక కలిగి ఉంది. ఇక బంగ్లాదేశ్ ఒక ఓటమి, ఒక డ్రాతో 4 పాయింట్లతో 16.67 విజయ శాతంతో ఐదో ప్లేస్లో ఉంది. ఇక ఆడిన రెండింటిలోనూ ఓడిన వెస్టిండీస్ ఆరో ప్లేస్లో నిలిచింది. మరోవైపు WTC కొత్త సైకిల్లో న్యూజిలాండ్, పాకిస్తాన్, దక్షిణాఫ్రికా ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. అన్ని మ్యాచ్లు ముగిసేసరికి టాప్ 2లో నిలిచిన జట్ల మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది.